ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కోసం కోర్టుకు వెళ్లి బెయిల్ తీసుకొని వచ్చారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా అల్లు అర్జున్ మరి అరెస్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడంతో తెలుగు ఇండస్ట్రీ మొత్తం ఆందోళన చెందుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంత క్రేజ్ సంపాదించుకున్నాడో మనందరికీ తెలిసిందే. పుష్ప టూతో ఎంత క్రేజ్ని అయితే సంపాదించుకున్నాడో అంతే బ్యాడ్ నేమ్ వచ్చిందని కూడా చెప్పాలి. ఎందుకంటే మరి ఆ సంధ్య థియేటర్లో జరిగిన ఆ యొక్క తీవ్ర విషాదానికి ప్రతి ఒక్కరు కూడా వాపోతూ ఉన్నారు. అల్లు అర్జున్ కూడా చాలా బాధపడుతున్నప్పటికీ కూడా సంధ్య థియేటర్ తెచ్చిన లేఖ వల్ల మరి ఇదంతా జరిగింది. పోలీసులు కేసు నమోదు చేయడంతో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో మరి సుడిగాలి సుధీర్ కూడా అల్లు అర్జున్కి బిగ్ ఫ్యాన్ ఆఫ్ అని చెప్పాలి సుధీర్. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ కొరకు మరి చొరవ తీసుకొని మరి కోర్టుకు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి సుడిగాలి సుధీర్. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయట. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కొరకు కోర్టుకు వెళ్ళి మరి బెయిల్ తీసుకొచ్చారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.